Palavu
Palavu
అంతే, పలావ్ రెసిపీ. Palavu ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి, నానబెట్టుకోవాలి ఫస్ట్ ఒక గంట. రైస్ బాస్మతి రైస్ అయితే అవసరం లేదు, నార్మల్ రైస్ అయితే నానబెట్టుకోవాలి. నూనె పోసుకోవాలి.
చివరిలో తగినంత అంటా ఉండను, తగినంత నూనె, తగినంత ఉప్పు అన్నీ అలా చదువుతుండు.
తగినంత నూనె పోసుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ వేసుకోవాలి. కొంచెం ఉల్లిపాయ వేసుకోవాలి, కొంచెం మాడాలి ఉల్లిపాయ, తగినంత ఉల్లిపాయ. మర్చిపోయింది, ఇది వేసుకోవాలి.
ఏమంటే ఏంటి తెలియలేదా?
మర్చిపోయింది,
ఆకులా
ఆకులు, లవంగాయ
వేయాలి కదా.
వేయాల్సిందే ఈ మెయిన్.
వేయాలి, లవంగాయ,
అదే
యాలుక్కాయ
ఉల్లిపాయలు మాడిపోతున్నాయి అప్పుడే.
మాడాలి. మాడితేనే టేస్ట్.
మాడేదేంది నాకు అర్థం కాదు, ప్రతిదీ మాడాలంటాడు.
బ్రౌన్ కలర్ రావాలి, gold colour.
Brown colour, gold colour.
మాడిపోయే ఒక
Gold colour వచ్చినాయి చూడు, గోల్డ్ కలర్ వేసుకోవాలి. అల్లం పేస్ట్,
అబ్బో
ఎందుకంటే
అబ్బో మంది తొక్క పడితే
అల్లం పేస్ట్ కొంచెం స్మెల్ పోయేదాకా వేసుకోవాలి. నీళ్ళు
అదిగో బాటిల్, అదిగో పక్కనే.
ఆహా, ఆ గ్లాస్ తోటి కొంచెం టమాటా
మాడిపోతున్నాయి మాడిపోతున్నాయి మాడిపోతున్నాయి.
రైస్ ఎలా ఉంటుంది పలావుకి?
కొంచెం వేయాలి. నీళ్ళు ఆ గ్లాస్ తోటి తీసుకుంటా తొందరగా
అది కూడా నీళ్ళు ఈ గ్లాసులోనా?
ఆ గ్లాసు
తొందరగా
మూడు పోసారు ఆరా? డబల్
పోయి
డబల్ పోతే పడతాయి మాస్టర్.
డబల్ పోయాల, డబల్ పోయాల.
నాకు అదే అర్థం కావట్లా.
డబల్ పోయాలి. బౌల్ పడిద్దా?
తెప్పాలు నిండిపోయింది.
2 3 3 పోయి
దీంతో 3, ఇంకా 3 అంటే పోయి సగం తెప్పాలు వస్తుంది అయ్యే.
దగ్గర దగ్గర 5 వస్తుంది.
4
4,
5.
5 తెప్పాలు నిండుతుంది. ఆలోచించుకో ఇప్పుడన్నా.
ఏం కాదు,
చాలే
ఇది వాత ఉండు.
చాలురా, ఎక్కువ పోసినావు.
పోయి
6.
6 గ్లాసులు పోసుకోవాలి.
రైస్ ఎన్ని గ్లాసులు?
రైస్ 3 గ్లాసులు, 3 గ్లాసులకి డబల్ వేసుకోవాలి.
డబల్ నీళ్ళు డబల్.
తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఉప్పు ప్యాకెట్దా?
అన్న మంచి రసం అన్న. ఏనా
ఇది తగినంత ఉప్పు వేసుకోవాలి.
ఇంకొంచెం అన్ని నీళ్ళు ఉప్పు వేసినా ఏం కాదులే, ఇబ్బంది లేదు.
మిక్స్ చేసుకొని మూత పెట్టుకోవాలి. మూత దీన్ని బాగా ఉడకాలి.
ఇప్పుడు కాగాల బాగా అయ్యి 10 నిమిషాలు. ఉడికిపోతుందిగా,
మరుగుతున్నాయి నీళ్ళు మరుగుతున్నాయి.
మంట తగ్గి.
ఉప్పు చూసుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో.
ఎలా ఉంది? సరిపోయిందా?
ఓకే, సరిపోయింది.
సరిపోయింది.
టేస్ట్ చూడు.
అయ్యా ఖాళీ ఖాళీ పోయి మాకు. మంట తగ్గి అన్న, చాలా తిరుగుతున్నాయి వాటర్.
తెరలాలి తెరలాల. రైస్ వేసినాక
ఇప్పుడు ఆ ముక్కలకి మిరగాయలకి ఆకులుకున్న రసం మొత్తం నీళ్ళ కలిసిద్ది.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీర కూడా
కొంచెం తెరలాలి.
వేసుకొని
తెరులుతున్నా చూడండి. తర్వాత రైస్ వేసుకోవాలి. నాలుగు ఎన్ని గ్లాసులు? 3 గ్లాసులు వేస్తున్నాము రైస్.
3 గ్లాసులు రైసు, 6 గ్లాసులు నీళ్ళు.
నీళ్ళు ఉండకూడదు ఇందులో, ఒక చుక్క కూడా. చూడండి ఫ్రెండ్స్, కొంచెం కూడా లేవు నీళ్ళు.
నీళ్ళు మొత్తం రైస్ అది ముందే పారబోసాను. ఓకే,
ఇప్పుడు కలుపుకోవాలి.
రవే ఇది కట్టుకో.
స్మెల్ బాగా వస్తుందన్న, మంచి స్మెల్.
కలుపుకున్నాక మంట తగ్గించుకోవాలి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
అది ఉడుకుతూ ఉండాలి కాసేపు మంచిగా.
ఉడుకుతూ ఉండాలి. మూత పెట్టుకోవాలి. ఇంకా
ఇంకా 10 నిమిషాలకు ఒకసారి చూస్తే మళ్ళీ చూద్దాం.
ఓ 10 నిమిషాలు అయినాక చూడాలి.
సమాప్తం.
లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కొంచెం.
ఇంకొద్దిగా.
అది ఇట్లా పెట్టుకోవాలి లో ఫ్లేమ్.
ఎంతసేపు పట్టింది?
ఒక 20 మినిట్స్
ఓకే.
సరిపోయిందా మిరగాయ, నీళ్ళు, రైస్?
సరిపోతుంది. ఎందుకంటే 5 నిమిషాలు ఉడికిపోతుంది.
ఎంత చెప్పినావు, ఎలా చెప్పినావు నువ్వు? లెవెల్ అనుభవం, ఎక్స్పీరియన్సా?
అవును. పొద్దున ఇంట్లో ఉండింది.
తర్వాత ఏం చేయాలో చెప్పు.
రైస్ చూసుకోవాలి.
ఏముంది రైట్ ఫస్ట్.
నీళ్ళు సరిపోతాయా సరిపోవా చూసుకోవాలి. కొంచెం పోసుకోవచ్చు నీళ్ళు, కొంచెం పోసుకోవాలి నీళ్ళు.
అనుకోవాలి. నీళ్ళు కావాలా?
అందుకే అందించావంటగా.
సరిపోతుంది.
ఇట్లా మధ్యలో పోయొచ్చా?
పోయచ్చు.
సరిపోయింది అనమాట. నా లాభైంది కదా మీకు కూడా.
ఆహా, ఇంకా ఉడకాలి,
లావైంది కదా మీకు.
ఉడుకుద్ది,
పాసమే కదా మరి.
నాకు ఇబ్బంది లేదు, ఎట్టయిందండి సంగతి.
ఇవాళ పాసమే మనకి సంగతి.
ఇంకా ఉడకాలి, ఉడకాలి. మూత పెట్టుకోవాలి కొంచెం.
రైస్ ఉంది కదా, రైస్
వద్దు వద్దు, ప్రస్తుతానికి ఉన్నాయిగా, ఉండేలా తీసుకొస్తా. ఏం లేవులే ఇంకా అన్నీ ఫ్రెష్ కదా, రంజాన్ పండుగ లేదు.
కలుపుకోవాలి.
ఏం చేసామైంది? నేను చికెన్ వండుతున్నాను అయిపోయింది. వచ్చిందా నాన్నకి? అదేలే. అవుతున్నాను చూసుకో. తర్వాత చూడొచ్చు. సరే మరి.
ఒకసారి చూసుకోవాలి. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఒకసారి తిప్పుకొని
ఇంకెంతసేపు ఉండాలన్నా?
ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఒక 5 నిమిషాలు బొమ్మ పెట్టేస్తే
మూత తీసి నన్ను వాసన బాగా వస్తున్నాను, లేకపోతే
వాసన అదిరిపోయింది. ఇట్లా ఆడేం లేకపోయినా నువ్వు దాన్ని లేపు ప్రభు, పైన చేయరా.
ఫైనల్లో ఒకసారి మిక్సింగ్ చేసి సరిపోద్ది మళ్ళీ.
ఫైన్.
ఇంకా
ఎక్కువ జాగ్రత్త.
ఇప్పుడు అన్నీ సరిపోయినట్టే కన్నా?
అన్నీ సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి.
అన్నీ సరిపోయినట్టేగా.
ఒకసారి ఇది ఒక్కసారి మిక్సింగ్ చేసుకొని,
ఉప్పు కూడా సరిపో, మనం వేసుకోవాల్సింది ఉప్పు.
ఇప్పుడేం అవసరం లేదు, ఆల్రెడీ ఇందాక వాటర్లో వేసాం కదా, చాలు.
ఏదో కొంచెం ఒకసారి టేస్ట్ చేయి, ఉప్పు అన్నీ ఎట్లా సరిపోయింది.
వాటర్లో చూసుకోవాలి ముందర.
అది కలిగి దించేసి
అయిపోయింది, దించేస్తున్నాం.
మెత్తగా ఉంది బాగా.
ఇంకా అయిపోయింది. ఇదే ఫ్రెండ్స్, ఇంకా చాలా సింపుల్.
కొంచెం బాగా మెత్తగా ఉంది కదా.
ఏందన్న దీని పేరు?
ఏమో నీళ్ళు చివర్లో పోయకుండా ఉంటే సరిపోయేది,
10 ఉంటే సరిపోయేది.
లేదు, ఏం కాదు ఉందండి.
అయిపోయింది.
బిర్యానీ.